హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక సిస్టరు మన మెథడ్లో అంట ప్యాంట్ కట్ చేశారంట. అంటే ఇది చుడిదార్ ప్యాంట్ ఉంటుంది కదా, ఇది కట్ చేశారక్క. ఇక్కడ నుంచి పైకి అంటే కాళ్ళ దగ్గర నుంచి పైకి లాగేసినట్టు వస్తుంది, ఎక్కడ ప్రాబ్లం అర్థం కావట్లేదు అంటున్నారండి. మెయిన్ ఇలాంటి ప్రాబ్లం ఎప్పుడు వస్తుందంటే మనకి ఇది ఎక్కువైన ఎక్కువైనప్పుడు వస్తుంది అనమాట. కిస్తా అనేది ఎక్కువైపోయినప్పుడు ఇది కింద దాకా వస్తుంది కదా, నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఇలా పైకి లాగేస్తుంది అనమాట. ఇక్కడి నుంచి తల్లుకుంటూ పైకి లాగేస్తుంది. లేదంటే తక్కువైనా ఏది ప్రాబ్లం అయినా సరే ఇక్కడ ఇక్కడే ప్రాబ్లం అండి, దీంతోనే ప్రాబ్లం అనేది వస్తుంది. సో మీకు యాక్చువల్గా అయితే ఒక ఫార్ములా ఉంటది అనమాట. హైట్ లో పద మూడో భాగం మన కిస్తా డౌన్ కింద పెడతాం. ఇది రెడీ అయిన తర్వాత మనకి ఇప్పుడు పదమూడు ఇంచు ముప్పై తొమ్మిది ఉందనుకోండి హైట్, దాంట్లో మూడో భాగం పదమూడు ఇంచులు కదా, అంటే ఖర్చులు అవన్నీ కూడా రెండు యాడ్ చేసుకుంటే పదమూడు రెండు పదిహేను ఇంచులు. ఇది వచ్చేసి మనకి పదిహేను ఇంచులు ఉండాలి. దాంట్లో మీరు ఇది ఏడు ఇంచులు పెట్టుకున్నారనుకోండి రెడీ అయిన తర్వాత మిగతాది ఇది ఉండాలన్నమాట. అలాగా మొత్తానికి ఇది వచ్చేసి పదమూడు ఇంచులు ఉండాలి. ఖర్చులకు ఒక రెండు ఇంచులు కలుపుకోండి, ఎందుకంటే ఇక్కడ స్టిచ్చింగ్ ఇక్కడ స్టిచ్చింగ్ ఇక్కడ మొత్తానికి మనకి రెడీ అయిన తర్వాత పదమూడు ఇంచులు వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి రెడీ అయిన తర్వాత ముప్పై తొమ్మిది ఇంచులు కదా, మనకి రెడీ అయిన తర్వాత ముప్పై తొమ్మిది ఇంచులు వచ్చిందంటే మీరు రెడీ అయిన తర్వాత పదమూడు ఇంచులు వచ్చేటట్టు మామూలుగా ఒక ఫార్ములా ఉంటుంది. లేదు అనుకుంటే ఎవరికైనా సరే పద్నాలుగు పదిహేను పదహారు హైట్ని బట్టి, నార్మల్ గా పదమూడు సరిపోతుంది, మీడియం హైట్ ఉంటే పద్నాలుగు, లేదంటే బాగా హైట్ ఉంటే పదహారు ఇంచులు అనమాట. సో మీకు పైకి పీక్ వెళ్ళిపోతుంది హ్యాండ్, ఇక్కడ ఇక్కడ కాళ్ళ దగ్గర నుంచి పైకి పీక్ వెళ్ళిపోతుందంటే ఇది ఎక్కువైనా ఉండాలి, తక్కువైనా ఉండాలి. తక్కువైనా కూడా పైకి పీక్కుపోతుందండి, ఎక్కువైనా కూడా మనకి ఇలాగా కాళ్ళ దగ్గర పట్టేసినట్టు ఉంటది అనమాట. సో కరెక్ట్ గా ఇచ్చేసారనుకోండి మీకు ఏం ప్రాబ్లం ఉండదు. సో నేను ఇదే కట్ చేశాను. ఈ కటింగ్ వీడియో మనకి ఛానల్లో పోస్ట్ చేస్తానండి. ఇదిగోండి, ఇది మన కిస్తా అనేది ఇక్కడ ఇలాగా మనం షేప్ అనేది తీసుకోవాలి. షేప్ తీసుకుంటే మనకి పర్ఫెక్ట్ గా వస్తుంది. అదే విధంగా పైన పట్టి వస్తుంది, ఖర్చులు అవన్నీ మొత్తానికి మనకు పదమూడు ఇంచులు రెడీ అయిన తర్వాత, లేదంటే బండ గుర్తులు చెప్పాలంటే మామూలు సైజు వాళ్ళకి పద్నాలుగు, మీడియం సైజు వాళ్ళకేమోని మామూలు మామూలు సైజు వాళ్ళకి పదమూడు, మీడియం సైజు వాళ్ళకి పద్నాలుగు, మరి ఎక్కువ హైట్ బాగా హైట్ ఉన్న వాళ్ళకి ఒక పదహారు ఇంచులు అయితే సరిపోతుంది. మీ దగ్గర ఏదైనా కరెక్ట్ గా ఉన్న ప్యాంట్ ఉంటే దాని నుంచి అయినా తీసేసుకోండి. దీనివల్ల ప్రాబ్లం ఈ పైకి వెళ్ళిపోతుందంటే ఈ కిస్తా అనేది ఎక్కువ తక్కువ అయితేనే. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ దగ్గర మీరు ఏం చేయాలంటే ఇక్కడ మనం ఫోల్డింగ్ చేస్తాం కదా పట్టీకి, చూడండి చూస్తున్నారు కదా, ఈ ఫోల్డింగ్ చేసే పట్టీ దగ్గర స్ట్రేట్ గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా స్ట్రేట్ గా కట్ చేసుకోవాలి, ఇలా క్రాస్ గా వెళ్ళిపోకూడదు. స్ట్రేట్ గా కట్ చేస్తే ఇది ఫోల్డింగ్ కి కరెక్ట్ వచ్చేస్తుంది, ఇది కరెక్ట్ గా ఫోల్డింగ్ కోసం వచ్చేస్తుంది. ఇక్కడ క్రాస్ గా వచ్చేసి ఇక్కడ కిందకి స్ట్రైట్ గా రావాలన్నమాట. అది ఇంకోటి వచ్చేసి ఈ పట్టీ కోసం ఎంత క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి అంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుందండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు సరిపోతుంది. తర్వాత ఈ కిస్తా చెప్పాను కదా, హైట్ లో పదమూడో భాగం, లేదంటే పదమూడు ఇంచులు, పద్నాలుగు ఇంచులు, పదిహేను, పదహారు ఆ మధ్యలోనే ఉంటది అనమాట. ఇంకా అంతకు మించి ఎక్కువ ఉండదు. తర్వాత వచ్చేసి నడుము దగ్గర మనకి నాడా కోసం ఎంత క్లోజ్ చేసుకోవాలంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుందండి. పైన పట్టి, పెద్ద పట్టి ఉంటది కదా, ఇంత పట్టి వేస్తాం కదా, అది ఏడు ఇంచులు ఉంటే సరిపోతుంది. ఏడు ఇంచులు మీరు హైట్ లో నలభై ఇంచులు అనుకోండి హైట్, దాంట్లో ఏడు ఇంచులు తీసేసేయండి. ఎంత వస్తే అంత ఈ కింద పెట్టేసుకోవాలన్నమాట. పట్టి ఎక్కువ ఉన్నా బాగోదు, అదొక విషయం మీరు బాగా గుర్తుపెట్టుకోండి కదండి. ఇది హైట్, కిస్తా హైట్ ఏమన్నా తక్కువ ఎక్కువ అయినప్పుడు మాత్రమే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. మాక్సిమం పదిహేను పెట్టేసుకోండి ఎవరికైనా. హైట్ బాగా ఎక్కువ ఉన్న వాళ్ళకి పదహారు ఇంచులు, అంత తక్కువ పెట్టుకోకండి. మరి కొంచెం చిన్నగా ఉన్న వాళ్ళకి పదమూడు, మొత్తానికి హైట్ లో పదమూడో భాగం కిందకి వస్తుంది అనమాట. సో మొత్తం రెడీ అయిన తర్వాత మీరు పదమూడు ఇంచులు, పదమూడున్నర అలా వచ్చినా పర్లేదు కానీ తక్కువ రాకూడదు. ఖర్చులతో సహా కలుపుకుని మీరు మార్కింగ్ అనేది వేసుకోవాలి. కుట్టిన తర్వాత మనకి పదమూడు పద్నాలుగు వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట అది. సో ఇదండి ఈ రోజు వీడియో. ఒక్కొక్క దాని మీద ఒక్కొక్కటి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.